హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. గాయస్, ఈరోజు వీడియో ఏంటంటే మనకు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఈ న్యూస్ వచ్చేసి చాలా రోజుల నుంచి అయితే రావడం జరుగుతుంది. అండ్ మనకు ఏపీలో కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్కి సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, యాక్చువల్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయి అండ్ ఎంతకు ఖాళీలకు నోటిఫికేషన్ రాబోతున్న అంశంపై కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేది ఇక్కడ ఉండడం జరిగిందండి. అండ్ మనకు పోలీస్ శాఖలో చూసుకున్నట్లయితే భారీగా ఖాళీలు ఉన్నాయని కూడా వివిధ న్యూస్లో అయితే రావడం జరుగుతుందండి. అండ్ సోషల్ మీడియాలో కూడా చాలా వరకు న్యూస్ అనేది సర్క్యులేట్ అయితే కావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి 100% జెన్యూన్ అండి. అండ్ మీకు దీంట్లో ఎలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది కాదు. దాదాపుగా ఇన్ఫర్మేషన్ వచ్చేసి చాలా ప్రకటనలు అయితే రావడం జరిగింది న్యూస్ ప్రకటనలకు సంబంధించి. అండ్ చాలా వరకు కూడా చాలామంది యూట్యూబర్స్ కూడా పెట్టడం జరిగింది, అదేవిధంగానే టెలిగ్రామ్స్ వాళ్ళు కూడా పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎస్ఐ నుంచి కానిస్టేబుల్ వరకు 13 కేటగిరీలో అండి. ఏదైతే మనకు ఎస్ఐకి సంబంధించి కానీ నార్మల్గా కానిస్టేబుల్కి సంబంధించి ఒక 13 కేటగిరీస్లో మనకు ఈ ఖాళీలు అనేది ఏర్పడడం అయితే జరిగింది. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ కూడా మనకు హోంశాఖ నివేదిక అనేది సమర్పించడం అయితే జరిగిందండి. దానికి సంబంధించి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ 11,639 ఖాళీలు అనేది ఏర్పడడం జరిగిందండి. అండ్ అంటే ఏకంగా మనకు దగ్గర దగ్గర ఒక 11,000 చిల్లర ఖాళీలు అనేది ఏర్పడడం జరుగుతుంది. ఏపీ కానిస్టేబుల్ మరియు ఎస్ఐకి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు చూసుకున్నట్లయితే. అండ్ ఈ నివేదిక కూడా మనకు హోంశాఖ అనేది ఒక నివేదిక అనేది అందించడం అయితే జరిగింది. ఫస్ట్లీ దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది చూద్దాము, ఆ తర్వాత ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేసి క్లియర్గా చూద్దాము. రాష్ట్రంలో పోలీస్ శాఖలో భారీగా ఖాళీలు అయితే ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. అధికారులు సిబ్బంది కొరత పోలీస్ శాఖను వేధిస్తుంది. మనకు 11,639 పోస్టుల భర్తీ చేయాల్సి ఉందని హోంశాఖ ప్రభుత్వానికి ఇటీవల నివేదిక అయితే సమర్పించడం అయితే జరిగింది. అండ్ ఎస్ఐ నుంచి కానిస్టేబుల్ వరకు 13 కేటగిరీలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాల్సి ఉందని ఆ నివేదికలో పేర్కొనడం జరిగింది. కాగా దీనిపై ప్రభుత్వం ఇంకా స్పష్టత అయితే స్పందించడం అయితే లేదు. అండ్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పోలీస్ నియామక మండలి పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టింది. 411 ఎస్ఐ పోస్టులకు 2022లో నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అండ్ రాత పరీక్షలు నిర్వహించి భర్తీ చేయడం జరిగింది. అండ్ 6,100 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ జారీ చేసి రాత పరీక్ష నిర్వహించింది. కాగా న్యాయపరమైన వివాదాలకు పోస్టుల భర్తీకి ఆటంకాలు అయితే ఏర్పడడం జరిగింది. ఎన్నికల అనంతరం టీడీపీ కూటమి ప్రభుత్వానికి నోటిఫికేషన్ రాత పరీక్ష ఆధారంగానే కానిస్టేబుల్ పోస్టులకు ప్రభుత్వం నియామక ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ what ever and ఏ రాజకీయ వ్యక్తి పరంగా ఏ పార్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా కానీ నిరుద్యోగ అభ్యర్థి మళ్ళీ నష్టపోయేది మాత్రం నిరుద్యోగ అభ్యర్థి.
అండ్ ఇక హోంశాఖ నివేదిక అందజేసింది అని అంటున్నారు కదా, ఆ హోంశాఖ నివేదిక ప్రకారం పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల వివరాలు ఒకసారి మనం క్లియర్గా చూద్దామండి. అండ్ ఇక్కడ చూసుకుంటే పోస్ట్ నేమ్, అదేవిధంగా ఖాళీల వివరాలు చూసుకోవచ్చు. మనకు ఎస్ఐ సివిల్లో అంటే ఎస్ఐకి సంబంధించి సివిల్లో 182 అంటే 182 పోస్టులు అనేది ఖాళీగా ఉండడం జరిగింది. ఇక రిజర్వ్ ఎస్ఐ ఆర్ఎస్ఐకి సంబంధించి ఏఆర్లో మనకు 116 పోస్టులు అనేది ఖాళీగా ఉండడం జరిగింది. రిజర్వ్ ఎస్ఐ ఎస్ఏఆర్ సిపిఎల్కి సంబంధించి 18 పోస్టులు అనేది ఖాళీగా ఉండడం జరిగింది. రిజర్వ్ ఎస్ఐ ఏపీఎస్పికి సంబంధించి అండ్ బెటాలియన్కి సంబంధించి 53 అండి. అండ్ ఎస్ఐ కమ్యూనికేషన్ అండ్ ఐటీకి సంబంధించి 61, ఎస్ఐ పీటీఓకి సంబంధించి 14, అలాగే పోలీస్ కానిస్టేబుల్ సివిల్స్కి సంబంధించి 3622 ఖాళీలు అనేది ఉండడం జరిగింది. పోలీస్ కానిస్టేబుల్ ఏఆర్కి సంబంధించి 2000 ఖాళీలు, పోలీస్ కానిస్టేబుల్ ఏపీఎస్పీ బెటాలియన్కి సంబంధించి 4587 ఏకంగా ఈ ఖాళీలు అనేది ఏర్పడడం జరిగింది. అండ్ పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఏఆర్ సిపిఎల్కి సంబంధించి 475, పోలీస్ కానిస్టేబుల్ మెకానికల్ సంబంధించి 15, పోలీస్ కానిస్టేబుల్ డ్రైవర్ సంబంధించి 198 వేకెన్సీస్ అనేది అవైలబిలిటీ ఉంది. And police constable communication and IT డిపార్ట్మెంట్కి సంబంధించి 298, టోటల్గా మనకు 11,639 పోస్టులు ఖాళీగా ఉన్నాయనేసి కూడా హోంశాఖ మనకు నివేదిక అనేది అందించడం అయితే జరిగింది. అండ్ ఇంకా ఏమైనా ఖాళీలు ఏమైనా ఏర్పడి ఉంటే వాటికి సంబంధించి ఇండెంట్లు కూడా ప్రభుత్వానికి అది మళ్ళీ సమర్పించాల్సి అయితే ఉంటుంది హోంశాఖకి అయితే. హోంశాఖ నివేదిక ప్రకారం ప్రస్తుతం ఉన్నటువంటి పోలీస్ శాఖలో ఉన్న ఖాళీల పోస్టుల వివరాలు అనేసి ఈ విధంగా చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ త్వరలోనే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుందా లేదా అంశం సంబంధించి మీకు క్లియర్గా తెలుసుకొని మరొక వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్కి ప్రిపేర్ అవుతున్నారో, లైక్ పోలీస్ కానీ ఎస్ఐ కానీ ప్రిపేర్ అవుతున్నారో మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. ఖచ్చితంగా ఈవెంట్స్ ప్రతిరోజు చేయండి. అలాగే ప్రతిరోజు మీకు సంబంధించినటువంటి సబ్జెక్ట్స్పై మంచి అవగాహన, మంచి పట్టు సాధించడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్నే పాస్ చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలిస్తే ఎస్ అని కామెంట్ చేయండి, లేకపోతే నో అని కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఓకే అండి, thank you everyone and జై హింద్.